నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పిసిసి పదవి రాష్ట్ర బీసీ నాయకుడు ఎమ్మెల్సీ బొమ్మని మహేష్ గౌడ్ కు ఇవ్వాలి అని social media O B C state joint coordinator Ashka Gajender Yadav demand చేశారు. కుంటాల మండలంలో మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం ఎంతో కృషి చేశానని, అన్ని వర్గాల గురించి ఆలోచించే ఆయనను పిసిసి అధ్యక్షుడిగా నియమించాలని కోరారు.
ఈరోజు నిర్మల్ జిల్లా కుంటాల ఓబీసీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు హోదాలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవడం సంతోషం. అదే సందర్భంగా పిసిసి పదవిని మన ముఖ్యమంత్రి గారు మొన్ననే రాజీనామా ఇలా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. దానిని పిసిసిని యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజము ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే అరుడు అన్నిట్లో ఉన్న ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన బొమ్మన మహేష్ కుమార్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్, ఎమ్మెల్సీ వారికి పి తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు ఇవ్వాలని, ఇలా రాహుల్ గాంధీకి, ఇలా మల్లికా ఖర్గే గారికి.